Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము ముప్పై ఐదవ అధ్యాయం పదకొండు నుండి పద్దెనిమిది వచనములు. కూట సాక్షులు లేచుచున్నారు, నేను నెరగని సంగతులను గురించి నన్ను అడుగుచున్నారు. మేలునకు ప్రతిగా నాకు కీడు చేయుచున్నారు, నేను దిక్కులేని వాడనైతిని. వారు వ్యాధితో నున్నప్పుడు గోనెపట్ట కట్టుకుంటుని, ఉపవాసం చేత నా ప్రాణం ఆయాసపరుచుకుంటుని. అయినను నా ప్రార్థన ఎదలోనికే తిరిగి వచ్చి ఉన్నది. అతడు నాకు చెలికాడైనట్టును సహోదరుడైనట్టు నేను నడుచుకుంటుని. తన తల్లి మృతి నొందినందున దుఃఖవస్త్రములు ధరించువాని వల్లే కృంగుచుంటిని. నేను కూలిండుట చూచి వారు సంతోషించి గుంపు కూడిరి. నీచులను నేనెరగని వారును నా మీది కూడి వచ్చి మానక నన్ను నిందించిరి. విందు కాలమునందు దూషణలాడు వదరబోతుల వలె వారు నా మీదికి పండ్లు కొరికిరి. ప్రభువా, నువ్వెన్నాళ్ళు చూచుచూ ఊరుకుందువు? వారు నాశనం చేయకుండా నా ప్రాణమును రక్షింపుము, నా ప్రాణమును సింహముల నోట నుండి విడిపింపుము. అప్పుడు మహాసమాజంలో నేను నిన్ను స్తుతించెదను, బహుజనులలో నిన్ను నుతించెదను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సౌలును దావీదు చంపాలనుకుంటున్నాడని ఎవరో చెప్పిన తప్పుడు సాక్ష్యాలను విని దావీదును చంపాలని వెతుకుతున్నాడు సౌలు. కానీ దావీదుకు ఆ ఉద్దేశమే లేదు. సౌలు తనకు ఒంటరిగా చిక్కినా కూడా దావీదు తనతో ఉన్నవారు కూడా సౌలును ముట్టనివ్వలేదు. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం చదవండి. ఆనాడు ఈనాడు కూడా దేవుని బిడ్డలు అబద్ధ సాక్షుల కారణంగా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. నాబాలు యొక్క గొర్రెల కాపరులు తన దగ్గర ఉన్నప్పుడు వారికి ఏమాత్రం హాని చేయకుండా వారికి మేలు చేశాడు దావీదు. కానీ కృతజ్ఞత లేని నాబాలు దావీదు విషయంలో మోటుగా ప్రవర్తిస్తాడు. పన్నెండవ వచనంలో అదే అంటాడు దావీదు. మేలు చేసిన కీడు చేస్తున్నారు అని దేవుని దగ్గర మొరపెడుతున్నారు. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో దావీదు సౌలుకు మేలు చేసి అతన్ని వదిలిపెడతాడు. కానీ ఇరవై ఆరో అధ్యాయంలో దావీదును చంపాలని బయలుదేరతాడు. ఇలా దావీదు జీవితంలో చేదు అనుభవాలు. కానీ ఎప్పుడు కూడా దేవుని మీదనే ఆధారపడ్డాడు. పదమూడవ వచనంలో దావీదు చేసిన ప్రార్థనలో ఎంతో నేర్చుకోవాల్సి ఉంది మనం. ఇతరులు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థించాడట. తనకే సమస్య వచ్చినట్లు వారి నిమిత్తమే అంగలార్చినట్లు చెబుతున్నాడు. నిన్ను వలె నీ సహోదరుని ప్రేమించుము అనే దేవుని ఆజ్ఞను ఎంత ఖచ్చితంగా పాటిస్తున్నాడో మనకు అర్థమవుతున్నది. మరి క్రీస్తు రక్తంలో కడగబడిన విశ్వాసులంగా మనస్థితి ఏంటి? మనం దావీదు వలె ఇతరుల నిమిత్తం ప్రార్థిస్తున్నామా? మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు, అంతవరకు సహించినవాడు రక్షింపబడునని యేసయ్య చెప్పారు. క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత నా అన్నవారే మనకు దూరమైపోతారు. స్నేహితులు, బంధువులు శత్రులైపోతారు. అయినప్పటికీ సహనం, ఓర్పు, నిరీక్షణ కలిగి ఉంటే వారే ఒక దినం సత్యం తెలుసుకుంటారు. యేసుక్రీస్తు ప్రభువును మొదట కొందరు యూదులు అంగీకరించారు. కానీ లాజర్ను బ్రతికించిన తర్వాత అనేక మంది యూదులు యేసయ్యను వెంబడించినట్లు యోహాను సువార్త పన్నెండో అధ్యాయం పదో వచనంలో చూడగలం.
మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండు మరియు పన్నెండు వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటల పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును, ఇలాగున వారు మీకు పూర్వముందున్న ప్రవక్తలను హింసించరని యేసయ్య చెప్పారు. పదిహేడవ వచనంలో దావీదు అంటున్నాడు, నువ్వెన్నాళ్ళు మౌనంగా ఉంటావు? ఆయన మౌనంగా చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు కదా. ఆయన ఏ మంచి ఉద్దేశం లేకుండా మౌనంగా ఉండేవాడు కాదు. షద్రక్, మెషక్, అబేద్నెగోలు అగ్నిగుండంలో పడకముందు ఆయన మౌనంగానే ఉన్నాడు. సింహాల బోనులో దానియేలు పడకముందు దేవుడు మౌనంగానే ఉన్నాడు. యోసేపు తన అన్నలు తనను గుంతల వేసినప్పుడు కానీ, చంపాలనుకున్నప్పుడు కానీ, చెరసాలలో పడకముందు దేవుడు మౌనంగా ఉన్నాడు. కానీ ప్రతి సంఘటనల అంతం వారి జీవితాలలో ఉన్నతిని, దేవునికి మహిమను తీసుకుని వచ్చింది. ఈ వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో కూడా భక్తుల జీవితంలో జరిగినట్లే శ్రమలు వచ్చాయా? దేవుడు మౌనంగా ఉన్నట్లు అనిపిస్తుందా? అయితే బాధపడకు. దేవుడు నీ జీవితంలో చేయబోయే అద్భుతాన్ని బట్టి నువ్వు దేవుని స్తుతించబోతున్నావు. ఆయన నీ జీవితం ద్వారా మహిమ తెచ్చుకుంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పదమూడవ వచనం వ్రాయబడినట్టుగా, సాధారణంగా మనుషులు కలుగు శోధన తప్ప మరి ఏది మనకు సంభవింపదని దేవుడు నమ్మదగినవాడు. కాబట్టి మనం సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మనల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కూడా కలుగచేయును. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. నిజమేనైనా మా మీదికి అనేక మంది అబద్ధ సాక్షులు లేచి తండ్రి మాకు ఇబ్బంది కలిగించినటువంటి రోజులు ఉంటున్నాయి. నాయనా నీకు స్తోత్రాలు. మేము మేలు చేసినప్పుడు నాయనా ప్రతిగా కీడే చేస్తున్నారు తండ్రి. ఈ విషయాలు కూడా మా జీవితంలో జరుగుతూనే ఉన్నాయి. మేము ఇతరుల గురించి కన్నీటితో ప్రార్థన చేసినప్పటికీ కొద్ది రోజుల తర్వాత వారి నుంచి వ్యతిరేకతలు ఎదురవుతున్నాయి. నాయనా నీకు స్తోత్రాలు. అయినప్పటికీ నాయనా తండ్రి మేము నిన్నే స్తుతిస్తాం, ఘనపరుస్తాం ప్రభువా. ఎందుకంటే నాయనా ఇదిగో పగ తీర్చుకుంటే నీ పని తండ్రి నైనా, కాబట్టి నీ చేతులకు అప్పచెప్తున్నా. మేము చేయవలసినది ప్రభా, నేను ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఆరాధిస్తూ కృతజ్ఞతలు చెల్లించటమే. తండ్రి మాకిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు. దేవా, నువ్వు మౌనంగా ఉండక మా విషయంలో కలగ చేసుకొని నిత్యము కాపాడుతున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో నువ్వు మౌనంగా ఉన్నటువంటి రోజులు తండ్రి ఉంటున్నాయి. అందువల్ల బలహీనపడిపోయి ధైర్యం కోల్పోయినటువంటి పరిస్థితిలో ఉండి ఉండవచ్చు. కానీ దాని వెనకాల ఉన్న ఉద్దేశాన్ని వాళ్ళు గ్రహించి అయా తన ధైర్యం పొందుకున్నట్టు కృప దయచేయండి. అది ఏ పాటి సమస్య అయినా సరే గర్భఫలం, ఉద్యోగం, అలాగే తండ్రి నైనా వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. నానావిధ రోగుల చేత బాధపడుతున్నవారు, దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్నవారు, అంతేకాకుండా ఆయన జైల్లో మగ్గుతున్నవారు, అనేక కేసుల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్నటువంటి వారు, ఇలా ఒకటేమిటి నాయన అనేక సమస్యలతో బాధపడుతున్న వారు అందరికీ విడుదల ఇవ్వండి. అలాగే తండ్రి నైనా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దాక్రీటాలను బట్టి స్తోత్రాలు. అంతేకాకుండా ప్రభా, ఇదిగోనైనా తండ్రి, ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారు ఏ పాటి సమస్య అయినా సరే నైనా ఆర్థికమైన ఇబ్బందా దాన్ని నుంచి విడిపించండి తండ్రి. నేను అనేక భయంకరమైన శ్రమల కారణంగా ఆత్మహత్య తప్ప మాకు ఏ దిక్కు లేదనుకుంటున్నా దాని నుంచి విడిపించండి. అది ఏ పాటిదైనా విడిపించమని అడుగుచున్నా. సంఘమును, సంఘ కాపరును, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం. సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్తున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తున్నప్పుడు మా అప్పుడు రక్షకుడు యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.